భద్రాచలం రామయ్య దర్శనం చేసుకోవడానికి కాలినడకన ఆంధ్ర నుండి దాదాపు నాలుగు వందల నాలుగు ఐదు వందల కిలోమీటర్ల దగ్గర నుంచి కూడా వీళ్ళందరూ వస్తున్నారు. దాదాపు మూడు రోజుల నుంచి కూడా ఇలాగే భక్తులందరూ వస్తున్నారు. విచిత్రం ఏంటంటే దాదాపు ఈసారి ఎండలు నలభై ఐదు డిగ్రీల వరకు ఉంది, అయినా కూడా వీళ్ళు చూడండి ఇక్కడ వృద్ధులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ప్రతి సంవత్సరం కూడా వస్తారట. ఎక్కువగా ఆంధ్ర నుంచే ఇలాగా కాలినడకన వచ్చి భద్రాచలం రామయ్య దర్శనం చేసుకుంటారు. ఇంత ఎండలో కూడా వీళ్ళకి ప్రతి సంవత్సరం అలవాటంట. అంటే వీళ్ళ కోరికలు తీరాయి కాబట్టి మేము రామయ్య దర్శనానికి వచ్చామని చెప్పి Times Voice కి వీళ్ళు చెప్పారు. అది దూరంగా కనిపించేది భద్రాచలం రామాలయం.